హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చెట్టు నాటుదామని చెప్పేసి ఒక జామ చెట్టు అయితే తీసుకొచ్చేసాము. మొన్న మనం తాడి చెట్టు నరికాం కదా, అప్పుడైతే ఒకరు కామెంట్ అయితే చేశారు, మీరు ఒక చెట్టు నరికేస్తారు కదా, ఇంకో ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం అయినా మీరు వేయాలి కాబట్టి అన్నారు. అందుకని ఆ అన్న చెప్పిన విధంగా అయితే మేము ఈరోజు ఒక జామ చెట్టు అయితే వేసేస్తున్నాము. ఇది ఇంకా కాసి మన జాంకాయలు కోసేటప్పటికి మన పెళ్ళి అయిపోద్ది. కానీ మనం ఎప్పుడైనా ఒక చెట్టు నరికేస్తాం కాబట్టి దానికి ప్రతిరూపంగా ఈ చెట్టు అయితే వేస్తున్నాం. మీరు వచ్చేయండి, ఎలా వేస్తున్నాం చూడండి. దీనైతే వేసేసి కాముగా అయితే వదిలేము, మొత్తం దీనికి సెక్యూరిటీ మొత్తం అయితే చేసి పెట్టేస్తాము. మీరు ఏదో వరీ కావద్దు, మళ్ళీ మొత్తం వీడియో లాగొద్దు. మన వీడియో అందరూ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది Subscribe చేసుకున్న మాత్రం చూసేస్తున్నారు, అలా అయితే చూడొద్దు, అందరూ Subscribe చేసుకోండి. ఇంకా లాగొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. చాలా దాని అయితే చాలా రోజులైతే మన చెట్టు నచ్చి చాలా రోజులు అయితే అయిపోయింది. ఈరోజైతే అన్న కామెంట్ పెట్టేసాడు కాబట్టి అందుకని ఇంత బాగా చేయాల్సి వస్తుంది. మామూలుగా అయితే నేనైతే చెట్టు అయితే నాటు నాకు ఎప్పుడు అలవాట్లేదు, కానీ ఒక ప్రాణం బతుకుతుందంటే మంచిదే కదా. ఇది మాత్రం హైలైట్ దిగుతుందిరా, సూపర్ దిగుతుంది మాత్రం.
అదైతే తెగదు మట్టి. నువ్వు గురిసి గురిసి చేసినా కూడా అవ్వదు.
లేకపోయినా ఏం చేయలేము, వేయాల్సిందే తప్పదు. కష్టపడిన ప్రతిరూపంగా అది జాంటి జాంకాయలకు వస్తే పర్వాలే, లేకుంటే ఈ ఏడు బరుగులు తినేస్తాను ఒక బాధ.
తీస్తున్నా.
చాలా పెద్దగా ఉంటుంది కదరా, చాలదా? షా అప్పుడు ఆ చెట్టు బతకాలనుకుని చచ్చిపోవాలనుకున్నావు నువ్వా? మట్టి అయితే లోడ వస్తుంది. ఆ అన్న కామెంట్ పెట్టాడు కాబట్టి పని చేయాల్సి, లేకపోతే చెట్టు అయితే వేసేదేలే. అతను కదా వేయాలి. జామ చెట్టు వేస్తే మనకు కూడా ఒక రెండు కాయలు వస్తాయి కదా, ప్రశాంతంగా అందరూ తినొచ్చు. కానీ లోడదాం, ఏం చేద్దాం, కర్మ ఖాళీకి.
పబ్లిక్ సర్వీస్ నాకు మాత్రం వీళ్ళకేమో నాకు తెలీదు.
ఇక్కడ బాధ ఏంటంటే బరుగులు తినేస్తున్నా, అదే బాధ, ఇంకేమీ లేదు. చెట్టు వేసేదానికి ఏం కాదు, బరుగులు తినేస్తాయి.
మా తమ్ముడి కష్టానికి చెట్టు అయినా వస్తుందో రాదో చూడాలి. అది సెక్యూరిటీ పర్పస్ మాత్రం ఫింగర్ ప్రింట్ పెట్టినా కూడా రాదు.
ముళ్ళ కంపలు.
గుంట అయితే ఇంకా పెద్దగా లోడాలా, ఎప్పుడు లోతం అయితే తెలియట్లే, రాత్రి అయిపోయేటట్టుంది. లోడదాం ఉండండి, టెన్షన్ పడొద్దు మీరు కూడా, మాకు ఎక్కువ టెన్షన్ అయిపోతుంది. గుంట అయితే చూడండి ఎంత లోడినా ఇంకా లోడాలా. ఈ పెద్ద చెట్టు కదా మేము వేసింది, ఎందుకని అయితే పెద్ద గుంట లోడాల్సి వస్తుంది. మా వాళ్ళు మాటలు చెప్తున్నా కానీ ఒక్కడైనా లోడతాడని చెప్పి లోడట్లేదు. బా అయినా మాటకి మాత్రం పౌరుషం వచ్చేసింది మా వాడికి, అందుకని చూడండి లోడేస్తా ఉన్నాడు మొత్తం.
ఫ్రీ ఫైర్ ప్లేయర్స్ కదా, పౌరుషం ఎక్కువ వీళ్ళకి.
ఈ చెట్టు అయితే వేసేసి దీని అయితే బతికి చేయాలి.
సుమారు ఒక ఒక అడుగు లోడు ఉంటాం. పిల్లోడు బాగా కష్టపడుతున్నాడు అబ్బా.
వాడు కష్టానికి తగినట్టు వాడు కష్టం.
కష్టపడబాకరా, ఏళ్ళు అరిగిపోతాయే
చూడండి మన సబ్స్క్రైబర్ వచ్చి కూడా మనకైతే సపోర్ట్ అయితే చేస్తున్నాడు. ఏమైనా మనసు ఒకరంత హృదయం మంచిది మా వాడిది. కొంతమంది ఉన్నారు చూడండి మన వాళ్ళు లోటర్ ఏం చేయరు, కానీ ఇటు నిన్న వచ్చి మోవు అయితే తిన్నాడు. ఈరోజు చెట్టు నుంచి లోటర్ అంటే నా వల్ల కాదు. చూడండి ఏదో చిన్న ఫోజ్ అయితే ఇచ్చేసాడు లోడాలి కాబట్టి.
పిల్లలు.
కానీ నీ పిల్లలు ఒకరంతా మంచి సపోర్ట్ ఉన్నారు. మా వాడు చూడండి హీరో స్టైల్.
నేనా?
రే ఒరే పార్తీరా కనపడరా ఒకరంతా అందరికీ. మొత్తానికి గుంట అయితే ప్రిపేర్ అయితే చేసేసాము.
బాయ్ లోడ్ బాయ్.
చూద్దాం మొత్తం చెట్టు వేసేటప్పుడు అయితే మొత్తం వీడియో అయితే చేసేద్దాం.
లోడేసాము. మా కష్టాన్ని చూసి మీరు లైక్, షేర్, Subscribe చేసుకోండి. ఇట్లా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మీకైతే వస్తాయి, ఓకేనా? దీన్ని అయితే ఇప్పుడైతే మనం నాటేద్దాము.
కష్టపడి అయితే మా తమ్ముడు అయితే చెట్టుకి అయితే గుంట అయితే లోడేసాడు. ఈ చెట్టు అయితే వేసేద్దాం. మన వీడియోని అందరూ చూస్తున్నారు కానీ Subscribe లైక్లు అయితే చేయట్లేదు. అందరూ Subscribe లైక్లు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ముందైతే ఈ చెట్టు అయితే వేసేద్దాం. చూడండి మొత్తం అయితే కొంచెం ఇసుక పోసేసి దీని అయితే బూట్ చేస్తాం. కొంచెం నీళ్ళు కానీ పోసామంటే ఇసుక వల్ల బాగా అయితే ఏర్లు కిందకి అయితే వెళ్ళిపోతాయి. ఇది చూడండి స్వచ్ఛమైన మినరల్ వాటర్ అయితే పోస్తాం దీనికి. సరే
లాస్ట్లో అయితే కొన్ని అయితే నీళ్ళు అయితే పోద్దాం.
రెండు చెట్లు కలిపి వేసేద్దాం. ఈ చెట్టు జామ చెట్టు, యాపిల్కాయ చెట్టు రెండు కలిపి చెట్టు ఇంత మొత్తం వేసి
మొత్తం మట్టి అయితే కొట్టేసేద్దాము.
యాపిల్కాయ చెట్టు జామ చెట్టు కలిపి వేసేద్దాం ఈసారి. ఆ రెండు కాసేసి అనుకో టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం ఒకసారైనా. నేను చాలా వీడియోలో చూస్తున్నా జామ చెట్టుని యాపిల్ చెట్టుని మొత్తం కలిపి వేస్తున్నారు. ఈ రెండు కలిపి వేసేస్తే ఇదో మా వాడైతే మొత్తం మట్టి అయితే వేసాడు. నేను చాలా వీడియోలో చూస్తున్నా, ఇవైతే జామ చెట్టుని ఒక కొంచెం ఎక్కడైతే కట్ చేసి యాపిల్ కాయ చట్నీ రెండు కట్ చేసి టేప్ వేసి పెట్టేస్తే రెండు కాయలు కాస్తున్నాయి. ఎట్ట కాస్తున్నా నాకైతే అర్థం కావట్లే. అయితే బాగా మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎప్పుడైనా, ఇప్పుడు కాదులే, ఇంకొకంత మంచి రీచ్ వచ్చిన తర్వాత రెండు చెట్లు కలిపి వేసేద్దాం, అప్పుడు టెస్ట్ చేద్దాం వస్తాయో లేదు, అప్పుడు తిందాం ఎలా ఉంటాయో. ముందుకైతే మన వీడియోని అందరూ Subscribe అయితే చేసుకోండి, ఎందుకైతే ఒక్కరు కూడా Subscribe చేసుకోకుండా మొత్తం వీడియో అయితే చూసేస్తున్నారు. అలా కాదు, మీరు కూడా సపోర్ట్ ఇస్తే కదా మరిన్ని వీడియోలు మన ఛానల్ అయితే వస్తాయి. మొత్తానికి చెట్టు అయితే నాటేసాం సంతోషంగా. మన బ్యాచ్లో ఉన్న పిల్లకాయలందరూ మనకి సపోర్ట్ అయితే చేసేసారు. ఈ చెట్టు ఇంకా ఇది బతికి ఇది ఒక జామ చెట్టు వేసాం కాబట్టి కాయలు కాసి మాకు మా తినేంత దాకా మాకు అంత తృప్తిగా అయితే ఉండదు.
నాలుగు కాయలు కాసి నా కడుపులో పోతే
సరే ఏం చేద్దాం, మొత్తానికి వెయ్యాలి కాబట్టి చెట్టు మాట చెప్పాము ఆ రోజు మనం, అందుకని చెట్టు అయితే వేసేసాం. మా వాడు మంత్రాలు అయితే జల్లేస్తున్నాడు నీళ్ళకి.
ఫ్రెష్గా ఉండేదానికి చెట్టు. పైగా ఇప్పుడైతే దీనికి సెక్యూరిటీ అయితే పెట్టాలి.
ఇందాక చెప్పాం కదా ఫింగర్ ప్రింట్ పెట్టినా కూడా రాకూడదని, ఇప్పుడు ఆ విధంగా అయితే చేస్తున్నాను. ఫింగర్ ప్రింట్ వేయాలి కంపల్సరీ, దానిపైన శుభ్రంగా చేసి పెడతాం, అదే ఫింగర్ ప్రింట్. ఓకే ఉండండి, వెయిట్ చేయండి, మొత్తానికి వేసి చూపిస్తాం.
దీని అయితే దాని మధ్యలో అయితే పెడదాం అనమాట, జామ చెట్టు లోపలికి వెళ్ళిపోయేటట్టుగా. దీన్ని చూసుకోలేదు మేము.
మా చిన్న బురువు లేదు ఇదే, ఈ కష్టం పకోడు కూడా రాకూడదు.
సోషల్ సర్వీస్ నాకు కొడుకే
ఎటు పెట్టాం
పెట్టా మొదలు పెట్టడం.
బాహుబలి. బా ఒక పక్క సంతోషం ఉంది, ఒక పక్క బాధగా ఉంది. ఎందుకు బాధ ఎందుకు చెప్పేదే, ఈ చెట్టు వేసాం అది ఎన్ని రోజులు ఉంటుంది మాకైతే అర్థం కాదు. ఎందుకంటే మా సైడ్ ఒక బఫీలాలు ఎక్కువ, అందుకని ఎప్పుడు తినేస్తే అర్థం కాదు. అది ఒక బాధ, కానీ చెట్టు వేసాం సంతోషం. మొత్తానికి అయితే చెట్టు అయితే వేసాం. ఒక అన్న వీడియోలో కామెంట్ అయితే పెట్టాడు మనకి, ఇప్పుడు ఈ విధంగా చెట్టు నరికేశారు కదా ఇంకో చెట్టు ఏంటి అని చెప్పేసి, అందుకని ఈ చెట్టు అయితే నాటేస్తాము. అన్న చెప్పినట్టు ఇది బాగా ఎదిగేసి జాములు కాస్త చెప్పి అనుకున్నాము, చూద్దాం దేవుడు ఎటు పెట్టి తట్టే.
ఆపదా.
ఈ చెట్టు అయితే నాటేస్తాము. మరిన్ని వీడియోస్ మన ఛానల్ రావంటే మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ Subscribe చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్, సీ you, Tata.
ఇప్పుడు దాకా మేము చేసిన కష్టం మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం.
<laughs>